సంఘానికి మనం ఎందుకు రావాలట? ఏ విధము చేతనన్నా సరే నా జీవితానికి అడ్రస్ క్రీస్తునందే ఉందని నమ్మి రావాలట. ఇంకా యోహాను భక్తుడు ఏమంటున్నాడు చూడండి. మొదటి యోహాను పత్రిక, త్వర త్వరగా మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం.
ప్రియులారా,
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదుమో
మనం ఇక ఏమవుతుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు.
ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ
కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుతుము.
ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము.
ఆ రోజు ఏమవుతామట? ఆయన ఎట్లా ఉంటాడో మనం కూడా అట్లాగే ఉంటామట. ఏది ఆ దేహం అంటే ఏదో అనుకోకండి. మహిమా శరీరం అంటే ఎక్కడి నుండో వస్తుంది అనుకోకండి. మహిమా శరీరం అంటే ఈ శరీరం ఏమవుద్ది? మహిమా శరీరముగా రూపాంతరం చెందుద్ది. ఒకవేళ అది కాదు, మహిమా శరీరం ఎక్కడి నుండో వస్తుంది అనుకుంటే యేసుక్రీస్తు వారి శవం ఇంకా ఎక్కడ ఉండాలి? ఆయన దేహం ఇంకా ఎక్కడ ఉండాలి? ఈ భూమండలం మీద ఉండాలి. కానీ ఆయన మహిమా దేహం ఎట్లా మారిందంటే ఆ దేహమే ఏమైంది? మహిమా దేహముగా మారింది. మహిమా శరీరం అంటే ఇదిగో ఈ శిథిలమైపోయింది. మరలా నూతన ఆకాశం నూతన సృష్టి అంటే ఎక్కడి నుండో వస్తాయి అనుకోకండి. ఈ భూమే మరలా నూతన భూమి అవుద్ది, మరలా ఈ ఆకాశమే నూతన ఆకాశం అవుద్ది, ఈ సృష్టే మరలా రూపాంతరం చెందుద్ది, ఈ పాడైన జీవితమే మరలా కొనసాగింపుగా రూపాంతరం చెందుద్ది. ఆగిపోద్ది బ్రతుకు అనుకోకండి, ఈ బ్రతుకు క్రీస్తునందు కొనసాగుద్ది. ఆ రోజు ఆహారం తినమనుకోకండి, తింటాం. ఆ రోజు ఆహారం లేకపోతే చచ్చిపోతాం అనుకోకండి, కానీ చాము. అదే నిత్యత్వం. నిత్యత్వం, నిత్య జీవం అంటే ఏంటి చెప్పండి? ఈ జీవం ఆగిపోకుండా కొనసాగడమే నిత్యజీవం. అది పెద్ద మరలా డెఫినేషన్ అవసరంలా. నిత్యజీవం అంటే ఏంటి? ఈ జీవితం ఆగిపోదు, ఇక ఎప్పుడు నిత్యం మనం జీవిస్తూ ఉంటాం. అక్కడ ఉండనిది ఏంటంటే ఏడుపు ఉండదు, బాధ ఉండదు, ఈరోజున్న వ్యాధులు ఇలాంటి వ్యాధులు ఉండవు, ఈ సమస్యలు ఉండవు, ఏమీ ఉండదు, కన్నీరు ఉండదు, ఆహారం లేకపోతే ఏమైపోతామన్న బాధ ఉండదు. కానీ ఏముంటుంది చెప్పినా నిత్యం బతుకుంటాం. అదే నిత్యత్వం. ఆ నిత్యత్వం ఎట్లా వస్తుందంటే యేసుక్రీస్తు యందు మనం నమ్మిక ఉంచితే, ఆ అనుభవాలు మనం సాధిస్తే, ఆ నిత్యత్వపు అనుభవంలో నుండి మనం కూడా పునరుద్ధానాన్ని చూడగలుగుతామట. పౌలు గారిని ఒక మాట అనేవాడు. ఆయన మాట మనకు అర్థం కావాలంటే ఒకసారి ఫిలిప్పీ పత్రికలో ఒక మాట వాడాడు ఆయన. మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, త్వర త్వరగా.
నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన
నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన
అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను.
సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను, క్రీస్తును సంపాదించుకుని
క్రీస్తుని సంపాదించుకుని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక
ధర్మశాస్త్రం మూలమైన నా నీతిని కాక
క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి,
క్రీస్తు వలనైన విశ్వాసం వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి
అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై
దేవుడు అనుగ్రహించి నీతి గలవాడనై ఆయన యందు అగపడి నిమిత్తము ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలువాడునై
ఆయన యందు అగపడు నిమిత్తమును ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగవలెనని ఆయన మరణ విషయములో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడునై అగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరచుకుని.
అగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొనుచున్నాను. బాగా వినండి, విశ్వాస జీవితం తేలిపోయేది ఇక్కడే. ఆయన మూడు పాయింట్స్ లేపాడు పౌలు గారు. ఏమని? ఒకటి శ్రమలో చూడాలట, రెండు ఆ శ్రమల వెనకొచ్చేది మరణమట, ఆ మరణ అనుభవం చూసిన తర్వాత వచ్చేది పునరుద్ధానమట. ఇప్పుడు నేను అంటాను, పౌలు ఎట్లయితే నడిచి వెళ్ళిపోయాడో, అపోస్తులు యేసుక్రీస్తునందు ఎట్లయితే నడిచి వెళ్ళిపోయాడో, మనం కూడా ఆ మూడు మార్గాల గుండా నడిచి వెళ్ళాలి. మనం ఒక విశ్వాసి ఎదుర్కోవాల్సింది ఏంటంటే శ్రమల అనుభవం ఎదుర్కోవాలట. అసలు యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకుంటున్నారు ఈ తరంలో? శ్రమలు తీసేమని గొడవ లేకుండా. సంఘ విశ్వాసిగా ఆయన నమ్ముకున్న వారిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే శ్రమానుభవం మనం కావాలట. శ్రమల అనుభవం మనకు ఉండాలి. శ్రమల అనుభవం వెనకొచ్చేది ఏంటంటే మరణం. ఆ మరణంలోనికి ఆయన ఎందుకు నమ్మిక ఉంచి జారిపోతే నెక్స్ట్ మనకు వచ్చేది పునరుత్థానం. ఈ మూడు ఉండాలి. కానీ ఈరోజు ఏం బోధన ఉందండి? ప్రాస్పరిటీ గాస్పల్ ఈరోజు అంతా. వచ్చేయండి, నమ్ముకోండి, మీకు శ్రమలు ఉండవు. వచ్చేయండి, ఆయన నమ్ముకోండి, రాయితీలని ఎత్తుక్కోండి, ఇదే. కానీ బైబుల్ యొక్క భక్తి విధానం, ఆది సంఘపు వైఖరిని మీరు గమనించండి. శ్రమల గుండా సంఘం నడిచి వెళ్ళిపోయింది. ఎందుకు శ్రమలు కలుగుతున్నప్పుడు కిమ్మని మాట్లాడలేదు వాళ్ళు? స్త్రీల యొక్క గర్భాలు కూడా జీరేస్తున్నప్పుడు ఎందుకు వాళ్ళు కనీసం దేవుని మీద ఆర్గ్యుమెంట్ ఎందుకు చేయలేదు? ఇలానే మేము వెళ్ళాలి ఆ పునరుద్ధానం ఎదుర్కోవాలంటే. మరణం వాళ్ళ భర్తల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ భార్యల్ని కళ్ళ ముందే మైనులో ముంచి కాల్చేస్తున్నప్పుడు కూడా ఎందుకు మాట్లాడలేదు? కారణం ఒకే ఒక్కటే, ఆ పునరుద్ధానం ఎదుర్కోవాలంటే ఆ యేసుక్రీస్తు అనే అడుగు జాడలో వెళ్తున్నప్పుడు ఆయన ఎలా అయితే శ్రమల గుండా వెళ్ళాడో, ఆ శ్రమల్లో ఉండి ఆయన ఎలా అయితే మరణంలోకి వెళ్ళాడో, ఆ మరణంలో నుండి ఆయన మరలా ఎలా అయితే పునరుద్ధానం చెందాడో, మేము కూడా అదే మార్గాన్ని నడవాలని సంఘం అబ్జర్వ్ చేసింది ఆ రోజు. మనకి శ్రమలే సరిగా అర్థం అవట్లేదు మనకి. ఇక మరణం అంటే అందుకే బిక్కు బిక్కుమని అడలిపోతున్నాం మనం.